నమస్తే, ఫ్యూచర్ న్యూస్కు స్వాగతం. నేను మీ మణికంఠ. దేశవ్యాప్తంగా వినాయక చవితి అనగానే గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేషుడు. ఖైరతాబాద్ గణేషుడి విగ్రహం చూద్దాం. ఈ ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం చూడటానికి వచ్చిన భక్తులు ఈ ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయో భక్తుల మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీరు ఇక్కడికి గణేష్ విగ్రహానికి వచ్చి ఎంతసేపు అయిందమ్మా?
మేము వచ్చి ఒక 1 అవర్ అవుతుంది.
1 అవర్. మీకు ఎలా అనిపించింది ఇక్కడ వ్యూ కానీ?
కానీ ఫుల్ రష్ ఉన్నారు. చాలా దూరం నుండి వచ్చాము మేము. మాకు జర్నీ ఒక 2 అవర్స్ పట్టింది.
మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా లేకపోతే ఫస్ట్ టైం ఇప్పుడే వస్తున్నారమ్మా?
ఫస్ట్ టైం ఇది. మేము 4 ఇయర్స్ నుండి ఉంటున్నాం కానీ రష్ చూసి రాలేదు, కానీ ఈసారి వచ్చాము.
ఏర్పాట్లు, పోలీసు వారి ఏర్పాట్లు అవి మొత్తం బాగానే ఉన్నాయమ్మా?
బాగున్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీకు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇక్కడికి రావటం వల్ల? మన దేశంలోనే అతి పేరు పొందిన వినాయకుడు అంటున్నారు. మీ ఒపీనియన్ ఏందమ్మా దీని మీద?
బాగుంది. ఇంతవరకు అయితే మేము చూడలేదు కదా ఇంత పెద్దది. మేమైతే ఒక కోరికతో వచ్చినాం, అది నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఖచ్చితంగా ప్రజలు నమ్మేది ఏంటంటే ఇక్కడ ప్రతి కోరిక నెరవేరుతుంది. ఖైరతాబాద్ గణేశుడిని మేము ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నాము, ప్రతి కోరిక నెరవేరుతుందని అంటున్నారు. అది మీ మాటల్లో.
అంటే ఇప్పుడే వచ్చాం కదా మేము, ఒకవేళ నెరవేరితే ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వస్తామని.
అమ్మా
నెరవేరుతాయి కోరికలు. ఇక్కడ లాస్ట్ టైం కూడా
సార్, ఎక్కడి నుంచి వచ్చారమ్మా ప్రజెంట్ ఇప్పుడు మీరు?
మేము మల్లాపూర్ నుంచి వచ్చాం. ఈ వినాయకుడి కాడకి వస్తే కోరికలన్నీ తీరుతాయని చెప్పారు.
మీకు ఎలా అనిపించిందమ్మా ఇక్కడ వినాయకుడు ఈ వ్యూస్ ఈ మొత్తం ఎలా అనిపించిందమ్మా మీకు?
ఈ వినాయకుడు చూడగానే చాలా అందంగా ఉంది. చాలా మంది దేవుని పెట్టి ఈ వినాయకుడిని అలా చూపించారనమాట. చాలా బాగుంది.
అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము
కేపీహెచ్. మీకు ఇక్కడికి రావడం వల్ల ఎలా అనిపించిందమ్మా?
చాలా హ్యాపీగా ఉంది, బాగుంది ఇక్కడ.
ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా? ప్రజెంట్ ఇప్పుడే వచ్చారా అమ్మా? ఫస్ట్ టైం వచ్చారా? మీరు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు మొత్తం ఎలా ఉన్నాయమ్మా?
బాగుంది.
బాగున్నాయి. ఓకే, మీ మాటల్లో చెప్పండి అమ్మా, మీకు ఇక్కడికి రావటం వల్ల మీకు ఎలా అనిపించింది ఏందమ్మా?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను వినాయకుడిని.
ఓకే.
ఖైరతాబాద్లో ఫస్ట్ టైం విజిట్ చేశాను. సో థ్రిల్లింగ్గా ఉంది కొంచెం, ఎందుకంటే ఇంత రష్ ఉంది. మేము లైన్లో రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
వినాయక చవితి వల్ల మీరు ఇక్కడికి రావడం వల్ల మీ ఆనందం ఎలా ఉందన్నా?
చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం వల్ల.
ఓకే.
ప్రతిసారి కూడా ఇక్కడ రావడం అనేది జరుగుతుంది. చాలా లాంగ్ నుంచి వచ్చాము, సంగారెడ్డి నుంచి వచ్చాము. ఇంకా అవతల మన జోగిపేట, సంగారెడ్డి, అంత లాంగ్ నుంచి వచ్చాము ఇక్కడికి. చాలా హ్యాపీగా ఉంది. చూడడం కూడా చాలా అందంగా ఉంది సారి, చాలా బాగుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మీకు ఇక్కడికి రావడం వల్ల ఈ వ్యూ చూసి పోలీస్ బందోబస్తు కానీ అంతా నీట్గా ఉందా? చూశారు కదా ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం విజువల్స్. ఈ హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేశుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే విన్నాం. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Future News Telugu.
Please subscribe to Future News, like, share and comment చేయండి.